హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భాను. పక్కా కొలతలతో నోటికి ఎంతో రుచిగా ఎక్కువ రోజులు నిల్వ ఉండే మటన్ పచ్చడి ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ మటన్ పచ్చడి తయారు చేసుకోవడం కోసం నేను ఉదయాన్నే మటన్ షాప్కి వెళ్ళి చాలా లేతగా ఉన్న రెండు కిలోల మేక మాంసాన్ని కట్ చేయించుకున్నాను. ఈ విధంగా తీసుకున్న మటన్ను నీళ్లతో బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఈ విధంగా కడిగి పెట్టుకున్న మటన్ని ఒక మందపాటి వెడల్పైన పాత్రలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ మటన్లో ఒక టేబుల్ స్పూన్ పసుపు మరియు రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది అప్పటికప్పుడు పట్టుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి స్మెల్ అనేది బాగుంటుంది. ఈ విధంగా కడిగి పెట్టుకున్న మటన్లో పసుపు, ఉప్పు మరియు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా బాగా కలుపుకొని మనం స్టవ్ పైన ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మటన్ ఉడికేటప్పుడు మనకి గిన్నెలో నీళ్లు కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ నేనేమి మటన్ ఉడికించుకోవడానికి నీళ్లు పోయలేదు. మనం మటన్కి ఉప్పు పట్టించాం కదా, అందుకని మటన్లో ఉన్న నీరంతా ఇప్పుడు ఈ విధంగా ఉడికిపోతూ ఉంటుంది. ఈ విధంగా నీరంతా ఇంకిపోయి మాంసం అంతా దగ్గర పడి మెత్తగా ఉడకడానికి మనకి అరగంట సమయం పడుతుంది ఫ్రెండ్స్. మనం రెండు కిలోల మటన్ తీసుకున్నాం కాబట్టి అరగంట సమయంలో మనకి మటన్ అనేది ఉడికిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఉడికిపోయిన మటన్ని మనం నూనెలో వేయించుకోవాలి. దీనికోసం నేను అరకిలో నూనెని తీసుకున్నాను. అరకిలో నూనెలో మనం ఉడికించుకున్న మటన్ని వీడియోలో చూపిస్తున్నట్లుగా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే విధంగా వేయించుకోవాలి. ఇక్కడ మనం స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఈ మటన్ను వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టడం వలన పైన పైన మొత్తం మటన్ ముక్కలు వేగిపోయి లోపల మాత్రం పచ్చిగా ఉంటాయి. కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లో వేయించుకోవడం వలన వీడియోలో చూస్తున్నారు కదా, మటన్ అయితే చక్కగా వేగిపోయింది. మనకి చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా మాంసం అనేది లోపల కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఈ మటన్ చల్లారబెట్టుకోవాలి. ఇది చల్లారేలోగా మటన్ పచ్చడికి కావలసిన గరం మసాలాను తయారు చేసుకుందాం. దీనికోసం నేను మూడు టేబుల్ స్పూన్లు ధనియాలు మరియు ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్కను కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి.
ఈ విధంగా వేగుతున్నప్పుడే మనం ఈ గరం మసాలా మరింత రుచిగా రావడం కోసం ఎండుమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను కిలోకి ఆరు చొప్పున రెండు కిలోల మటన్కి పన్నెండు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. స్టవ్ ఆపే ముందు నాలుగు యాలకులను కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వేగిపోయిన దినుసులన్నిటినీ మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మా LAHARI ENTERTAINS ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి తీసుకున్న వేయించుకున్న దినుసులన్నింటినీ మెత్తటి పొడిలాగా మిక్సీ పెట్టుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మెత్తటి పొడిగా అయిన తర్వాత మనం పొట్టు వలుసుకున్న వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా ఈ జార్లో వేసుకొని మళ్ళీ ఒకసారి మనం మెత్తగా పొడి పట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక మటన్ వేయించుకోగా మిగిలిన నూనెలో మళ్ళీ ఒకసారి మనం స్టవ్ పైన పెట్టుకొని మూడు పెద్ద టేబుల్ స్పూన్లు అప్పుడే ఫ్రెష్గా పట్టి ఉంచుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ని వేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా చక్కగా వేయించుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అడుగంటకుండా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ దోరగా వేగుతున్నప్పుడే మనం ఒక గ్లాస్తో త్రీ మ్యాంగో మిర్చి కారం, పచ్చళ్ళ కారం తీసుకున్నాను ఫ్రెండ్స్. నేను ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో చూస్తున్నట్లుగా ఇది గిద్దె గ్లాసు కొలత. ఆ గ్లాస్ తోటి ఒక నిండు గ్లాసు కారాన్ని వేసుకుంటున్నాను. అలాగే ఇంకో సగం గ్లాసును కూడా వేసుకుంటున్నాను. అంటే ఒకటిన్నర గ్లాస్ కారం అనేది ఇక్కడ వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఒకసారి మీరు గ్లాస్ కొలత అనేది చూడండి, నేను వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. ఇప్పుడు ఇదే గ్లాస్ తోటి మనం ఉప్పు తీసుకుంటున్నాము. ఉప్పు సగం గ్లాస్ మాత్రమే వేసుకుంటున్నాను, ఎందుకంటే మనం ఫస్ట్ మటన్ ఉడికించుకున్నప్పుడు మనం ఉప్పు కూడా వేసాం కాబట్టి ఇప్పుడు ఉప్పు కొంచెం తక్కువగానే పడుతుంది. కాబట్టి నేను అర గ్లాసు ఉప్పుని వేసుకుంటున్నాను. ఇక్కడ ఉప్పు కారాలు కానివ్వండి, గరం మసాలా కానివ్వండి, మీ రుచికి తగ్గట్టుగా మీరు వేసుకోవచ్చు. ఈ విధంగా ఉప్పు కారం వేసి ఒక టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసి, అలాగే మనం ముందుగానే తయారు చేసి పెట్టుకున్న గరం మసాలా పౌడర్ని కూడా రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. ఈ విధంగా వేసుకొని ఈ మసాలాలన్నీ కలిసే విధంగా స్టవ్ని సిమ్లో పెట్టుకొని చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ మనం వేసుకున్న ఉప్పు కారం మసాలా కొలతలతోనే మన పచ్చడి రుచి అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి అన్ని సమపాళ్ళలో వేసుకొని ఈ విధంగా చక్కగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇందాక చల్లారి పెట్టుకున్న మటన్ పచ్చడికి కావలసిన మటన్ ముక్కలు ఏవైతే ఉన్నాయో చూసారు కదా, మటన్ చక్కగా చల్లారిపోయింది. ఈ విధంగా చల్లారిన మటన్ ముక్కల్లోకి మనం వేయించి పెట్టుకున్న ఉప్పు కారం మసాలాను వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉప్పు కారం మసాలా మొత్తం మనం వేయించి పెట్టుకున్న మటన్ ముక్కలకు పట్టేలాగా చక్కగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్లుగా మసాలాలు ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న మటన్ పచ్చడిని ఒక రెండు మూడు గంటల పాటు అలా చల్లారనివ్వాలి. చూసారు కదా ఫ్రెండ్స్, పచ్చడి అనేది చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడిలో నేను మూడు పెద్ద సైజు నిమ్మకాయల రసాన్ని తీసుకొని వేసుకుంటున్నాను. ఇక్కడ నాకు రెండు కిలోల మటన్ పచ్చడికి మూడు నిమ్మకాయలు సరిపోతున్నాయి. మీరు మీ రుచికి తగ్గట్టుగా వేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, నోటికి రుచిగా ఉండి ఎక్కువ రోజులు నిల్వ ఉండే మటన్ పచ్చడి రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మరి మీకు ఈ మటన్ పచ్చడి వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.